మై నేమ్ ఇస్ రాజీంద్ర నేను వన్ ఆఫ్ ది పిటిషన్ అని ఫార్దర్ల కేసులో మేము ఆల్రెడీ ఈ కేసు గురించి ఆల్రెడీ మేము వన్ ఇయర్ నుంచి ఫైట్ చేస్తున్నాం ఆల్రెడీ ఫిలిమ్స్ ముందు మేము ఫైట్ చే ఫిలిమ్స్ ముందు కేసు ఫైల్ చేసాం ఆల్రెడీ దాని తర్వాత రెడ్ పిటిషన్ కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత ఫైల్ చేస్తాం ఫస్ట్ ఫస్ట్ పిటిషన్ ఏం ఫైల్ చేసామంటే రాష్ట్ర విధానం తప్పులు ఉన్నాయి అది సరి చేసిన తర్వాత ఫిలిమ్స్ కండక్ట్ చేయమని అప్పుడు వెళ్ళాము కానీ గవర్నమెంట్ కూడా అప్పుడు కూడా ఇద్దరు కూడా ముందుకెళ్ళింది సో సెకండ్ పిటిషన్ ఎందుకు ఫైల్ చేసామంటే తొంభై రెండు వేల మంది నష్టపోవద్దు అని చెప్పి సెకండ్ పిటిషన్ అయితే ఫైల్ చేసాం ఎందుకంటే తొంభై రెండు వేల మంది నచ్చట వాట్సాప్ సర్వీ చేసిన తర్వాత పెట్టాలని గత జూన్ నెలలో మా పిటిషన్ ఫైల్ చేసాం ఆ రోజు నుండి ఈరోజు దాకా కూడా ఎటువంటి అని మాట్లాడే ఫస్ట్ పిటిషన్ అయితే ఫైల్ చేసింది కౌంటర్ వన్లో టూ వన్ కూడా ఫైల్ చేసింది జిఏడ్ కూడా కానీ సెకండ్ పొజిషన్కి అయితే కనుక ఓన్లీ ఏపీపిఎస్సి వారే ఫైల్ చేశారు జిఎడ్ వారు ఇంకా ఫైల్ చేయలేదు సో రేపు అది పద్దెనిమిదో తారీఖు జరుగుతుంది పద్దెనిమిదో తారీఖున ఉన్నారు డీరింగ్ ఉన్న పద్దెనిమిదో తారీఖున సో అది అన్నీ కూడా మనకన్నీ రాష్ట్రానికి క్లియర్ చేసిన తర్వాత ఫిలిమ్స్ పెట్టి మెయిన్స్ పెడితే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అన్యాయం అనేది జరగదు వన్స్ ఒకసారి ఫిలిమ్స్ అయిపోతే మెయిన్స్ అయిపోతే కనుక ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోతారు సో గవర్నమెంట్ దీని మీద పునరాలోచన చేసుకుని దీని మీద దీన్ని సానుకూలంగా స్పందించాలని చెప్పి మేము అడుగుతున్నాము సో ఇటువంటి చెప్పాల్సింది ఏంటంటే మనం మాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్ అవుతున్నాం సో ఇది మా ఒక్కడ సమస్య కాదు కాబట్టి మనందరి సమస్య అందరూ ఇమీషియట్గా తీసుకుని తీస్తే మనందరం ముందుకెళ్ళచ్చు సో రాష్ట్రం అనేది మీ అందరూ కూడా చూసుకుంటే అవుతుంది ఎంత ఎలా గేటాయించారు ఏ విధంగా డేటాయించారు జియో సెవెన్టీ సెవెన్ ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది ఇంప్లిమెంట్ చేయకపోతే ఎలా ఉంటుందని మీ అందరూ ఒకసారి ప్రతి కాలేజ్ రెండు అబ్బాయి కూడా ఒకసారి నోటిఫికేషన్ చేస్తే ప్రతి ఒక్కరికి ముందుగా అర్థమవుతుంది సో దీని మీద స్టూడెంట్స్ అందరూ కూడా ఒక ఏకతాటి వచ్చి అందరూ కూడా సపోర్ట్ చేస్తారు వీళ్ళందరూ మన విజయం సాధించవచ్చు సో స్టే తెచ్చుకుంటా కూడా మా మా పర్సనల్ ఒపీనియన్ చెప్పాలంటే మాకైతే నమ్మకం ఉంది సో ఆ నమ్మకాన్ని మామూలు చేసుకొని మేము ముందుకు చేస్తాం మీ అందరూ సహాయం కావాలని చెప్పి ఈరోజు రోజు అన్న సెమెంట్ అన్నీ పఠిస్తూ సో అన్న ఈ సో మీరందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ